చెప్పండి.
అమ్మ రోజా గారు, మీకు, జయరామ్ గారికి, మోహన్ అన్నకు, రాకేష్ అన్నకు అందరికీ నమస్కారం.
అన్న నమస్తే.
నమస్తే.
అయితే ఈరోజు జరిగినటువంటి గ్రామ సభలే దీనికి నిదర్శనం. పరిపాలన ఏ విధంగా జరుగుతుంది అనడానికి, ప్రజల ఆగ్రహావేశాలు ఏ విధంగా ఉన్నాయి అనడానికి ఈరోజు జరుగుతున్నటువంటి గ్రామ సభల లోపల ప్రజలు ఏ విధంగా అధికారుల మీద తిరగబడుతున్నారు అనేది ఇది నిదర్శనం. నిజంగా చెప్పాలంటే పాపం చేసింది మాట తప్పుతున్నదేమో రేవంత్ రెడ్డి గారు, శాపమై కూసున్నదేమో అధికారులకు, బలైతున్నది అధికారులు. ఇక ఇంకొక విషయం ఏంటంటే, ఇందాక మా మోహన్ అన్న మాట్లాడుతూ ప్రతిపక్షాలే కుట్ర చేస్తున్నాయి అనేటటువంటి మాట ఒకటి మాట్లాడిండ్రు. ప్రతిపక్షాలు కుట్ర చేస్తే ఊరి మొత్తము ఒకే పార్టీకి సంబంధించి ఉండదు. ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు అన్ని కులాల వాళ్ళు ఉంటారు, అన్ని మతాల వాళ్ళు ఉంటారు, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉంటారు. మనం ఒక వర్గాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతామేమో కానీ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళను అందరినీ కూడా ప్రభావితం చేసుడు అనేటటువంటి ఎవరికి కూడా సాధ్యం కాదు. ఇక ఇంకొక మాట మోహన్ అన్న ఏం మాట్లాడిండు అంటే, గత 10 సంవత్సరాల లోపల బీఆర్ఎస్ ప్రభుత్వము ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు అనేటటువంటి మాట మాట్లాడింది.
అవును.
అయితే 2014-15 సంవత్సరం లోపల టిఆర్ఎస్ ఉన్నప్పుడు అప్పుడు 6,47,479 కార్డ్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు 20,69,033 మందికి అదనంగా రేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ మామూలుగా ఇవ్వడమే కాదు, గతంలో ఏం చేసేటటువంటి వాళ్ళంటే రేషన్ కార్డు ఇవ్వాలంటే గ్రామీణ ప్రాంతంలో అయితే 60,000 వరకే లిమిట్ పెట్టేది ఆదాయం. చాలా మంది దాన్ని కోల్పోయేటటువంటి వాళ్ళు. అదేవిధంగా అర్బన్ ప్రాంతం తీసుకుంటే, పట్టణ ప్రాంతంలో తీసుకుంటేనేమో 75,000 లిమిట్ పెట్టింది. కానీ కేసీఆర్ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంత ఎక్కువ మందికి ఇస్తే అంత బాగుంటుంది అనేటటువంటి ఉద్దేశంతో గ్రామీణ ప్రాంతం లోపల 60,000 నుంచి 150కి పెంచడం జరిగింది. అదేవిధంగా అర్బన్ ప్రాంతం లోపల ఆ 75 ఉన్నటువంటిది 2 లక్షలకు పెంచడం జరిగింది. అంటే ఎంత ఎక్కువ మందికి ఇస్తే అంత బాగుంటది అనేటటువంటి ఒక ఉద్దేశం. అయితే గతం లోపల పర్ పర్సన్ ఒక వ్యక్తికి 4 కిలోలే మాత్రం ఇచ్చేటటువంటి వాళ్ళు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత 6 కిలోలకు చేయడం జరిగింది. అదే కాక ఒక కుటుంబానికి 20 కిలోలే లిమిట్ అనేటటువంటి కూడా ఉంది. కానీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ లిమిట్ కూడా మొత్తం తీసేసేసి ఎంతమంది ఉంటే అన్ని 6 కిలోలు ఇవ్వాలా, 10 మంది ఉంటే 60 కిలోలు కూడా ఇవ్వాలనేటటువంటి కూడా చేయడం జరిగింది. అప్పటి నుంచే సన్న బియ్యం కూడా స్టూడెంట్స్కి ఇవ్వడం కూడా జరిగింది. అయితే వీళ్ళు అప్పుడున్నటువంటిది ఇప్పుడు ఇంటి అద్దె కావచ్చు, లేకపోతే ఉప్పు నూనె అన్ని అప్పుడు ఖర్చులు నిత్యావసర వస్తువులకు సంబంధించినటువంటి ఖర్చులకు అనుగుణంగా అప్పుడు లిమిట్ పెట్టింది. ఆ లిమిట్ 10 సంవత్సరాల తర్వాత కూడా వీళ్ళు అదే లిమిట్ మీద పోతే చాలా మంది లబ్ధిదారులు ఆ కార్డు రాకపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఉదాహరణకి ఇప్పుడు మా గవర్నమెంట్ అప్పుడు వచ్చిన కొత్తలో 2014-15 సంవత్సరం లోపల ఒక అంగన్వాడీ టీచర్ను తీసుకుంటే వాళ్ళ శాలరీ దాదాపు 4,200 ఉండేది.
యా.
అంటే సంవత్సర ఆదాయం తీసుకుంటే వాళ్ళు 50,400 అయ్యేది. కానీ ఇప్పుడు అదే అంగన్వాడీ టీచర్ యొక్క ఇన్కమ్ ఎంత ఉంది అంటే నెలకు 13,650 రూపాయలు ఉంది. ఇది సంవత్సరానికి తీసుకుంటే 1,60,000 చిల్లర అవుతుంది.
ఓకే.
అంటే వీళ్ళు పెట్టినటువంటి ఇప్పుడు లిమిట్, ఇప్పుడు మేము పెట్టిన లిమిట్నే వీళ్ళు 10 సంవత్సరాల తర్వాత కూడా కొనసాగిస్తే పాపము ఆ వాళ్ళందరూ కూడా ఇప్పుడు అంగన్వాడీ టీచర్లు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు అందరూ కూడా ఈ రేషన్ కార్డు కోల్పోయేటటువంటి అవకాశం ఉంది. మరి
సరే ఆనంద్ గారు, మరి మీరేమో లబ్ధిదారులందరికీ అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా మేము పథకాలను ఇచ్చేసామని చెప్తున్నారు కదా. మరి చాలా ప్రతిష్టాత్మకంగా బీఆర్ఎస్ ప్రవేశపెట్టినటువంటి దళిత బంధు పథకం ఎంతమంది దళితులకు ఇచ్చారు?
అవును, దళిత బంధు పథకము మేము స్టార్ట్ చేసినాము. ఇప్పుడు అది ఒకేసారి ఇస్తామని చెప్పలేము. వీళ్ళలాగా మేము అర్హులైనటువంటి వాళ్ళకు ఏకకాలంలో ఇస్తామనేటటువంటి మాట చెప్పలేము. మేము ఎప్పుడు కూడా మేము కింది నుంచి అట్టడుగు వర్గాల నుంచి తీసుకుంటూ వస్తాము.
రైట్.
ఎవరైతే ఆ అట్టడుగున ఉన్నారో వాళ్ళ నుంచి స్టార్ట్ చేద్దాం అనేటటువంటి తీసుకుంటూ వచ్చాము.
చెప్తా పొద్దున్న దీపక్.
ఇప్పుడు ఇందాక మోహన్ అన్న మాట్లాడుతూ మేము ఎవరిని కూడా విస్మరించము అనేటటువంటి ఒక మాట మాట్లాడిండు. దాంతో ఇప్పుడు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేటటువంటి వీళ్ళు ఏదైతే పథకం తీసుకొచ్చిండ్రో, నిజంగా తెలంగాణ రాష్ట్రం లోపల ఈ జాబ్ కార్డ్స్ ఉన్నటువంటి వాళ్ళు 54 లక్షల మంది ఉన్నారు. దాని మీద పనిచేసేటటువంటి వాళ్ళు 1,04,00,000 మంది కూలీలు ఉన్నారు. కానీ వీళ్ళు దానికి మళ్ళీ లిమిట్ ఏం పెట్టిండ్రు అంటే కంపల్సరీ 20 రోజులు పనిచేసి ఉండాలా, అట్లాగే ఒక భూమి ఉంటే కూడా ఉండదంట. వీళ్ళు ఏం చేసిండ్రు, ఇది గ్రామ సభలలోనేమో కూలీలను డిసైడ్ చేస్తే బాగుండేది, గ్రామ సభలల్లో చేయకుండా ఏం చేసిండ్రు, సెక్రటేరియట్ లోపల కంప్యూటర్ ముందర కూర్చొని మొత్తం 1,04,00,000 ఉన్నారు. ఇందులోంచి 20 రోజులు పనిచేసింది ఎవరో కంప్యూటర్ లిస్ట్ తీయి అనే వరకు అది 25 లక్షలకు వచ్చేసింది.
Yes.
1,04,00,000 నుంచి 25 లక్షలకు తగ్గిపోవడం జరిగింది. తర్వాత ఏం చేసిండ్రు, ఒక గుంట భూమి ఉన్నా కానీ భూమి ఎవరి పేరు మీద దాన్ని కూడా లిస్టు తీయి అనే వరకు 6-7 లక్షలకు కుదించడం జరిగింది. అయితే దీంతో ఏమైతుంది అంటే కొన్నిసార్లు ఆపదొచ్చో ఆరోగ్యం బాగలేకపోతునో ఒకరే ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్ జాబ్ కార్డు మీద ఒకరే ఉన్నారు.
యా.
వాళ్ళు ఏదైనా ఆపదతోటో ఇంకో దాంతోటో 20 రోజులు, 18 రోజులు, 15 రోజులు చేసిండ్రు, వాళ్ళు కోల్పోయేటటువంటి అవకాశం ఉంటుంది. అదేగాక వీళ్ళు గుంట భూమి ఉన్నా కానీ ఇవ్వము అని చెప్పి మీకు చెప్తున్నారు కదా. నిజంగా వీళ్ళు ఇస్తున్నటువంటి ఇప్పుడు రైతు భరోసా ఒక ఎకరానికి 10,000 15,000 అన్నారు, కానీ 12,000కు కుదించిండ్రు, ఇస్తామంటుండ్రు. ఎప్పుడు ఇస్తారు? అయితే నిజంగా ఒక ఎకరాకు 12,000 వచ్చినప్పుడు ఇప్పుడు చాలా మందికి గతం లోపల గవర్నమెంట్లు అసైన్డ్ భూమి ఇవ్వడం జరిగింది, దళిత, గిరిజన, బీసీలకు అందరికీ ఇవ్వడం జరిగింది.
రైట్.
దాంట్లో తాతకు ఒక ఎకరం ఇచ్చినట్లయితే వాళ్ళ తండ్రులకు వచ్చి తర్వాత మనుమన్లకు వచ్చే వరకు ఒక ఎకరం పోయారు, 5 గుంటలు వచ్చింది. 5 గుంటలు వస్తే దాంట్లో ఎంత మిగులుతుంది వీళ్ళకు? ఈ రైతు భరోసా తీసుకుంటే వీళ్ళ లెక్క ప్రకారము ఒక ఎకరానికి 12,000 అంటే సంవత్సరానికి 2 సార్లు 750, 750, 1,500 రూపాయలు మాత్రమే వస్తాయి. కానీ వీళ్ళకు వస్తున్నది 5 గుంటల భూమి ఉంటే 1,500 రూపాయలు వస్తుంది, పోతున్నది మాత్రము 12,000 రూపాయలు.
అది ప్రతి పథకానికి కూడా కింద ఒక స్టార్ మార్క్ కండిషన్ సప్లై లాగా ఉంది.
అంటే ఒకవేళ
రైట్, ఓకే.
అవును, కండిషన్స్ ఎన్ని రోజుల వరకు అప్లై అయ్యకుండా పోతుంటుంది చెప్పండి?
రాకేష్ రెడ్డి గారితో మాట్లాడదాం ఒక్క నిమిషం. కరెక్ట్.
కండిషన్ అప్లై ఎన్ని రోజులు? అసలు ఇప్పుడు గ్రామ సభల లోపల కూలీలను డిసైడ్ చేయాలా? ఈ అసలు ఈ ఈజీఎస్, ఈ ఉపాధి హామీ అనే దానికి ఈ లింక్ ఎందుకు అసలు?
ఆనంద్ గారు, నేను మళ్ళీ మళ్ళీ మీకు టైం ఇస్తాను ఆనంద్.